నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు పిలక మధు గారి మరి 3వ వర్ధంతి సందర్భంగా మరి ఆయనను స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకార్థంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు సేవా కార్యక్రమాన్ని నిర్వహించాలనే సంకల్పంతో మరి వారి తల్లిదండ్రులైనటువంటి పిలక వాసు గారు, పద్మావతి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు పిలక మధు గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వాసు గారు, పద్మావతి గారులకు మరి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు కడుపు నిండా భోజనాన్ని అందించిన వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరొకసారి కీర్తిశేషులు పిలక మధు గారికి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మరి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.